అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టిన సమ్మె 12వ రోజు చేరింది. శనివారం నాడు స్థానిక పొదిలి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అంగన్వాడీ శిబిరంలో అంగన్వాడీ కార్యకర్తలు రిలే నిరాహారదీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు ప్రజా సంఘ నాయకులు అంగన్వాడీ సమ్మెకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తక్షణమే ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి వారి డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో UTF, CTI, anganwadi workers union నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
G Nirmaladevi, V Kalyani, Elamandareddy sir, K Sravani.
చివరి నెల జీతంలో సగం పెన్షన్గా ఇవ్వాలి. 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 చివరి నెల జీతంలో సగం పెన్షన్గా ఇవ్వాలి.